Hello friends, welcome to our channel. మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ మరియు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం మూడు కూడా రైతులకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. మరి రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులను వేసేందుకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై ఒకటో విడత కింద ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు మీకు రావాలి అంటే మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాలని ఇప్పటికే రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అయినా కానీ ఇంకా చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులను గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా రైతులకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైపోయింది. మరి ఈ రైతులకైతే డబ్బులు రావని చెప్పేసి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు రావు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, మరి రైతులు చేయాల్సినటువంటి పని ఏంటి, మరి ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి, ఏం చేస్తే డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే మనకు చాలా ఇంపార్టెంట్ ఇది. కేంద్ర ప్రభుత్వం మూడు సార్లలో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల డబ్బులు అయితే వచ్చేసింది రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా. మరి ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఇరవై ఒకటో విడత డబ్బులను తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటే మీరు వెంటనే కూడా ఇలా చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల సమాచారాన్ని తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన దేశవ్యాప్తంగా అలాగే మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు పది కోట్ల మంది రైతులు దేశవ్యాప్తంగా, మన ఏపీ మరియు తెలంగాణలో అయితే కోటి మందికి పైగా రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకాన్ని అయితే విడుదల చేస్తుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై విడతల డబ్బులను పూర్తి చేసేసింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. రైతులు ఏం చేయాలి? ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే రైతులు చేయాల్సినటువంటి పనిని కనుక చూస్తే ముఖ్యంగా రైతులంతా కూడా ముందుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవాలి. మరి PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని చెప్పి ఉంటుంది. మీరు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి మీరు పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి అలా కాకపోయినా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే కనుక ప్రభుత్వం మీ అర్హతలను పరిశీలిస్తుంది. అంటే మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెప్పేసి పరిశీలించి వెరిఫికేషన్ చేసి మీకు పీఎం కిసాన్ పథకంలో చోటైతే కల్పిస్తుంది. మరి పీఎం కిసాన్ జాబితాలో మీరు పేరు చెక్ చేసుకోవాలి. తర్వాత అప్లై చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే మళ్ళీ కూడా PM Kisan dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే లిస్ట్ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, గ్రామం పేరు ఎంటర్ చేస్తే లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న దాని ప్రకారం మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి లిస్ట్లో పేరుందంటే మీకు డబ్బులు వచ్చినట్లే లెక్క పెట్టుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి పీఎం కిసాన్ జాబితాలో పేరుందా లేదా అనేసి. మరి పీఎం కిసాన్ జాబితాలో పేరుంటే మీకు డబ్బులు వచ్చినట్లే. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్. మరి మొత్తానికి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేది ఇంకా చెప్పలేదు కదా. అక్టోబర్ పద్దెనిమిదిన అంటే ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం అందించనున్నట్లు మనకు సమాచారం అయితే అందింది. మరి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత లిస్టులో పేర్లు ఉన్నాయని కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలి? P M Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు అందరికీ కూడా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు చేయొచ్చు అనమాట. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఏదైతే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందో ఆధార్ ఫోన్ నెంబరు లింక్ చేసుకోవడమే కాకుండా మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది కూడా చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని అయితే అందించబోతోందనమాట. మరి ఈ విధంగా మీరు చేసుకోండి. పీఎం కిసాన్ కింద మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఇట్లా చెక్ చేసుకుని రెడీగా ఉండండి. ఈ నెల పద్దెనిమిది నుంచి కూడా మీకు పీఎం కిసాన్ డబ్బులు అయితే రాబోతున్న ఇరవై ఒకటో విడత. మరి దీంతో పాటుగా మనకు ప్రతి రైతుకు కూడా మరొక అంటే ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేల రూపాయలు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా ద్వారా రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇట్లా డబ్బులు అయితే మీకు రాబోతున్నాయి. కాబట్టి మీరు రెడీగా ఉండి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు.
ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ఇరవై ఒకటో విడత డబ్బులు ఇన్ టైంలో ఇచ్చేదానికంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లుగా ముందుగా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. అంటే ఏదైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉండాలి, అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే అక్కడ ఆ జాబితాలో మీ పేర్లు అనేటివి కనిపిస్తాయి అన్నమాట. అంటే మీ ఒక్క పేరే కాదు, మీ గ్రామంలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్లన్నీ కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది. అక్కడ మీ గ్రామంలో ఉన్నటువంటి రైతుల పేర్లన్నీ కూడా వస్తాయి. అందులో మీ పేరు ఉందా లేదా అనేది చెప్పుకోండి, అంటే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయడం మర్చిపోవద్దు. చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే రైతులు పంటలు నష్టపోతూ ఉంటారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద కూడా పీఎం ఫసల్ బీమా యోజన అనేది చెప్పి మనకు పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తూ ఉంటుంది. మరి పీఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా కూడా రైతులు ఎంత నష్టపోతే అంత, అంటే ఈ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోకపోతే మీకు ఈ పీఎం ఫసల్ బీమా యోజన పథకం కూడా రాదు. మీరు అప్లై చేసుకోవాలి. పీఎం ఫసల్ బీమా యోజన పథకానికి కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీరు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయినప్పుడు మీకు ఇంటర్ పంట నష్టపరిహారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత, అలాగే పీఎం కిసాన్ మనకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగా పీఎం ఫసల్ బీమా యోజన ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే కల్పిస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా చేసుకోవచ్చు, లేదా మీ ఫోన్ ద్వారానైనా చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అనేది మర్చిపోవద్దు. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క ఫోన్ నెంబరు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ చేయండి. మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు పొందాలి అంటే ఇవి మీకు తప్పనిసరి అనమాట. మరి ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు వేల రూపాయలు వస్తాయి, మళ్ళీ ఇరవై రెండో విడత వస్తుంది. అలాగే గతంలో మీకు ఏదైనా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉండి మీకు కనుక పైసలు డబ్బులు జమ కాకుండా ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మీకు మళ్ళీ కూడా డబ్బులు జమ అవుతాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా పీఎం ఫసల్ బీమా యోజన పంట నష్టపరిహారం కూడా పదివేల రూపాయలు మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సాయాన్ని తప్పనిసరిగా మీరు తీసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ను నేను అందిస్తూ ఉంటాను. మరి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకొస్తుంటాను. కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ మీ